నమస్కారం. ఓం గం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM. SANKASHTI. SANKASHTI అనగా సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజు వినాయకుని పూజ చేస్తారు. అందుకే వినాయక చతుర్థి అని కూడా అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాసంలో రెండు చతుర్థి తిథులు వస్తాయి. ఒకటి పౌర్ణమి తర్వాత, మరొకటి అమావాస్య తర్వాత. పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్ష చతుర్థిని సంకటహర చతుర్థి అంటారు. మరియు అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్ష చతుర్థిని వినాయక చతుర్థి అంటారు. శివపురాణం ప్రకారం గణపతి శరీరం ఎరుపు మరియు ఆకుపచ్చ వర్ణంలో ఉంటుంది. వినాయకునికి దుర్వా అంటే చాలా ప్రీతికరం. అందుకే వినాయక పూజలో దుర్వాని తప్పనిసరిగా అర్పిస్తారు. దుర్వా అంటే ఒక రకమైన గడ్డి. ఇరవై ఒక దుర్వాలను దారంతో ఒక ముడిలా కట్టి అలా ఇరవై ఒక ముడులు వచ్చే వరకు మాలగా చేసి గణపతి మెడలో వెయ్యాలి. ఇలా చేస్తే గణపతి శీఘ్రంగా ఫలితం ఇస్తాడు. గణపతికి సింధూరంతో బొట్టు పెట్టి పక్కన దుర్గామాత ఫోటో కాని విగ్రహం కాని పెట్టి పూజిస్తే మంచిది. పెళ్లి కాని కన్యలు గణపతికి గులాబీల మాల మెడలో వేసి పూజిస్తే వివాహంలో విఘ్నాలు జరగకుండా చూస్తాడు. సువాసన గల పుష్పాలు గణపతి చరణాలలో సమర్పించి ఈ మంత్రం చదవాలి. ఓం అవిఘ్నకారాయ నమః అని నూట ఎనిమిది సార్లు చదివితే మంచిది. దీనివల్ల కార్యసిద్ధి జరుగుతుంది. నవగ్రహాలలో కేతు గ్రహానికి మరియు బుధగ్రహ శాంతికి గణపతి పూజ చేస్తారు. పనులలో ఆటంకాలు రాకుండా మరియు బిజినెస్లో ఉన్నతి కొరకు. ఎవరికైనా కేతు మహర్దశ మరియు అంతర్దశ నడుస్తుంటే గణపతి పూజ వల్ల కేతుగ్రహ శాంతి జరుగుతుంది. గణపతి కేతుగ్రహానికి అధిపతి. కేతుగ్రహం సర్పం కనుక ఈ పూజ చేస్తే సర్పశాంతి జరుగుతుంది. కొంతమంది చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి గణపతికి పూజ చేసి చంద్ర దర్శనం చేసుకుని చంద్రుడిని ప్రార్థిస్తారు. ప్రసాదంలో అరటిపండు మరియు కొబ్బరికాయను సమర్పిస్తారు. ఉపవాసం ఉన్నవారు భోజనంలో సాబుదానా కిచిడి, ఆలుగడ్డ, పల్లీలు, భూమి లోపల పండినవి మరియు స్వీట్స్ తింటారు. దీనివల్ల ధనధాన్యాలకు లోటు ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది, అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. NAKSHATRA JYOTHISHYAALAYAM. శుభం భూయాత్.